Hello friends, welcome to my channel. ఈరోజు వీడియోలో వచ్చేసి మిర్చి బజ్జీని అయితే మీతో షేర్ చేసుకోబోతున్నానండి. బయట బండి మీద చేసే మిర్చి బజ్జీని ఇంట్లోనే ప్రిపేర్ చేసుకుందామండి. చల్లని వాతావరణంలో ఈ రెసిపీని అయితే హాట్ హాట్గా ఒకసారి ఇంట్లో ట్రై చేయండి. హెల్తీగా చేసుకోవచ్చండి బయట తెచ్చుకునే కన్నా. చూడండి, హాట్ హాట్గా ఎమ్మీ ఎమ్మీగా మిర్చి బజ్జీ అయితే ప్రిపేర్ చేసుకుందామండి. ఎవరైనా కొత్తగా చూస్తా అంటే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరికొన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం నా ఛానల్ని సపోర్ట్ చేయండి. ఇప్పుడు రెసిపీ ప్రిపేర్ చేసుకుందామండి. మిర్చి బజ్జీ చేసుకునేదానికి ఇలా పెద్ద పెద్ద మిర్చీలు అంటే తీసుకున్నానండి. దీనికి మధ్యలో కట్ చేసి సీడ్స్ని తీసుకోవాలండి. చూడండి, ఇలా సీడ్స్ని తీసేయాలి. ఈ సీడ్స్ ఉంటే కొంచెం కారంగా ఉంటుంది, అందుకని తీసేస్తా ఉన్నానండి. చూడండి, అన్నీ ఇలా సీడ్స్ని తీసి పక్కన పెట్టుకున్నానండి. ఇప్పుడు పొడవుగా ఉండే వాటిలో టూ పీసెస్గా కట్ చేసుకోవాలండి. చూడండి, ఇంతెంత పొడవు అయితే వేయలేము. టూ పీసెస్గా కట్ చేసుకుంటా ఉన్నానండి. చూడండి, ఇలా మిర్చి అయితే కట్ చేసుకొని పెట్టుకున్నానండి. పిండిని కలుపుకుందామండి మిర్చి బజ్జీ కోసము. టేస్ట్కి సరిపడా సాల్ట్ని యాడ్ చేసుకోవాలండి. ఆ తర్వాత కొంచెం బేకింగ్ సోడా యాడ్ చేసుకోవాలండి. ఆ తర్వాత జీలకర్ర కొంచెం యాడ్ చేసుకోవాలి. ఆ తర్వాత వాటర్ యాడ్ చేసుకొని పిండిని కలుపుకోవాలండి. చూడండి, పిండిని ఇలా కలుపుకోవాలి. కన్సిస్టెన్సీ అయితే లూజుగా ఉండకూడదండి.
చూడండి, పిండిని అయితే ఇలా కలుపుకోవాలండి. కన్సిస్టెన్సీ ఇలా ఉండాలి. ఆ తర్వాత స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని ఆయిల్ వేసుకొని హీట్ చేసుకోవాలండి. ఆయిల్ అయితే హీట్ అయిపోయింది. ఇప్పుడు కట్ చేసి పెట్టుకున్న మిర్చి బజ్జీని ఇందులో డిప్ చేసి వేసుకుందామండి. ఇలా వేసుకోవాలండి. చూడండి, అన్నీ ఇలానే వేసుకోవాలండి. ఫ్లేమ్ని సిమ్లో పెట్టుకొని వేసుకోవాలి. ఆ తర్వాత హైలో పెట్టుకోవాలండి. ఇంకో పక్కకి టర్న్ చేసి కుక్ చేసుకుందామండి. ఒక పక్క అయితే కుక్ అయినాయి. చూడండి, ఇలా రెండు వైపులా డీప్ ఫ్రై చేసుకోవాలండి. చూడండి, ఇలా ఈ మిర్చీస్ అయితే డీప్ ఫ్రై అయిపోయినాయండి. ప్లేట్లోకి తీసుకుందాం. ఆయిల్ని బాగా తీసేసి ఇలా ప్లేట్లోకి తీసుకోవాలండి. చూడండి, మిగతావన్నీ కూడా ఇలానే వేసుకోవాలండి. ఫ్లేమ్ని సిమ్లోనే పెట్టి వేసుకోవాలి. ఇంకో పక్కకి టర్న్ చేసి డీప్ ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఇవి కానీ డీప్ ఫ్రై అయిపోయినాయి. ప్లేట్లోకి తీసుకుందామండి. అన్నీ ఇలా తీసుకోవాలండి. ఆ తర్వాత ఇందులో స్టఫింగ్ కోసము పెద్దది ఆనియన్ ఒకటి కట్ చేసి తీసుకున్నాను, కొత్తిమీర కట్ చేసి తీసుకున్నాను, అలాగే ఒక నిమ్మకాయ తీసుకున్నానండి, సన్న మిక్చర్ తీసుకున్నాను. ఆ తర్వాత చాట్ మసాలా తీసుకున్నానండి. ఆ తర్వాత ఈ మిర్చి బజ్జీస్ని సెంటర్లోకి కట్ చేసుకొని స్టఫింగ్లో ఆనియన్, కొత్తిమీర వేసుకోవాలండి. చూడండి, అన్నీ ఇలానే వేసుకోవాలండి. ఈ మిర్చి బజ్జీని ఒక సర్వింగ్ ప్లేట్లోకి తీసుకుందామండి. ఇలా తీసుకొని సన్న మిక్చర్ని యాడ్ చేసుకోవాలండి.
పైనుంచి కొంచెం నిమ్మరసం యాడ్ చేసుకోవాలండి. చూడండి ఫ్రెండ్స్, అన్నీ ఇలా ప్రిపేర్ చేసుకొని హాట్ హాట్గా తినేయడమేనండి. సూపర్ టేస్టీగా ఉంటాయి. అంతేనండి, హాట్ హాట్గా మిర్చి బజ్జీ అయితే రెడీ అయిపోయిందండి. ఎవరైనా కొత్తగా చూస్తా అంటే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరికొన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం నా ఛానల్ని సపోర్ట్ చేయండి. ఇట్లే అయినా సర్వ్ చేసుకోవచ్చు, లేకుంటే చాట్ మసాలా కొంచెం యాడ్ చేసుకొని సర్వ్ చేసుకోవచ్చండి. ఈ చాట్ మసాలా వేస్తే టేస్ట్ బాగుంటుందండి. మా పిల్లలు అయితే ఇష్టంగా తింటారు. ఇష్టం లేని వాళ్ళు అట్లే తినేయచ్చు. అంతేనండి, హాట్ హాట్గా మిర్చి బజ్జీ అయితే రెడీ అయిపోయింది.